హాయ్ ఫ్రెండ్స్, రాయిగుట్టె రహీమన్న మూటగొట్టె మైసన్న, రాళ్ళుగొట్టె రహీమన్న మూటగొట్టె మైసన్న, డ్రైవరు మల్లన్న హమాలియు కూలన్న, రెకలాడితే గాని డొక్క నిండదోయన్న, రెకలాడితే గాని డొక్క నిండదోయన్న, ఎన్నేళ్ళు బ్రతికినా ఏటి మనుగు తప్పదన్నా, రాళ్ళు కొట్టె రహీమన్న మూటగొట్టె మైసన్న, డ్రైవరు మల్లన్న హమాలియు కూలన్న. ఫ్రెండ్స్, అర్థమవుతుందా ఫ్రెండ్స్ నేను చెప్పేది? ఫ్రెండ్స్, ఈ రాళ్ళని ఎందుకు చూపిస్తున్నానో తెలుసా మీకు? ఈ రాళ్ళని ఎందుకు చూపిస్తున్నా అంటే ఫ్రెండ్స్, ఈ రాళ్ళు పలగొట్టాలంటే మామూలు మనిషి పలగొట్టలేడు, మామూలు మనిషి పలగొట్టాడు. అది చాలా కష్టపడాలా, దీన్ని పలగొట్టాలంటే చాలా కష్టపడాలా. అన్నిటికంటే హార్డ్ పని ఇదే. బాడీ బిల్డర్లు వస్తారు, ఓ ఓ అని ఇట్లా లేపుతారు కదా బాడీ బిల్డర్స్. ఆ బాడీ బిల్డరు ఈ ఒక్క రాయి పలగొట్టి చూపెట్టమని చూస్తా, పలగొట్టలేడు కాదు అంతోటి. ఒక చిత్రకారుడు అంటే శిల్పి ఈ రాయిని తీసుకుపోయి పలగొడతాడు. పలగొట్టి సుత్తలతో కొట్టి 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 ఒక దేవుని విగ్రహం తయారు చేస్తాడు. చూసినావా ఆ శిల్పకారుని కాడ ఎంత తెలివి ఉంటుంది అంటే, ఆ శిల్పాన్ని చెక్కినోడు గొప్పనా, ఆ విగ్రహం గొప్పనా, శిల్పం చెక్కినోడు గొప్పనా ఫ్రెండ్స్? మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళని తన లోపటన్న కళని ఏం చేస్తాడంటే సుత్తతో కొట్టి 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 ఆయన మైండ్లో ఉన్న ప్రతిరూపాన్ని ఈ రాళ్ళల్లో దేవుని విగ్రహాన్ని చెక్తాడు. మరి ఎవడు గొప్ప అంటావు? విగ్రహం గొప్పనా, చిత్రించిన శిల్పకారుడు గొప్పనా? మీరే చెప్పండి. ఇంకోటి, ఒక పెయింట్ వేస్తాడు, పెయింటింగ్. ఒక దేవుని దింపుతాడు మంచిగా ఒక చిత్రకారుడు. ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి, మేకను కోసి, కోళ్ళను కోసి మొక్కుతారు. మళ్ళీ ఆ బొమ్మకు మొక్కుతారు కదా, ఆ దేవుని బొమ్మ గొప్పదా, వాడు వేసినోడు గొప్పనా? అది మీరే చెప్పాలా. చిత్రకారుడు గొప్పనా, ఆ పెయింటింగ్లో ఉన్న బొమ్మ గొప్పనా? మీరే చెప్పాలా ఫ్రెండ్స్. ఏదైనా సరే మనిషికి దేవుడిచ్చిన కళ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుంది. ఆ కళ అంటే ఎవరికి పడితే వాళ్ళకు ఉండదు. కొందరేమో తింటారు, తాగుతారు, రోడ్ల మీద అవారగా తిరుగుతారు. తండ్రి తల్లులు, తాత ముత్తాతల జాగాలు ఉంటాయి కదా, ఇష్టం వచ్చినట్టు తాగుతారు, తింటారు, ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఎంజాయ్ కోసం పుడతారు. కొందరు కష్టాన్ని నమ్ముకొని రెక్కలు కాళ్ళని ముక్కలు చేసుకొని ఈ పలగొట్టి దీని కష్టాన్ని చెమటాన్ని వెనుక, చెమట వెనుక వచ్చే ఒక్కొక్క చెమట రూపంలో వచ్చిన ఆ బిందు వెనుక రూపాలు ఉంటాయి, ధనం ఉంటుంది దాని వెనుక ఆ చెమట రూపంలో. అవి కూడబెట్టి తన పిల్లల్ని సాదుకుంటారు. ఒకడు పుణ్యానికి వచ్చింది ఇది రియల్. ఇట్లాంటి భూములు ఉంటాయి కదా, ఇలాంటి భూములు, ఆ భూములన్నీ ఏం చేస్తాడు తెలుసా? రియల్ ఎస్టేట్లో దిగి అని పంచాయత కాదు ఇక, గవే తెలివితోటి ఆడికాడ ఈడికాడ ఆడ ఈడ చేసుకొని బొకర పనులు చేసుకొని లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నాడు. వానికి పంచాయత కాదు బొకర పని, ఇక్కడ అక్కడ అక్కడికి బొకర పనులు చేసుకొని బతుకుతాడు. మరి ఫ్రెండ్స్, ఇట్లా రాళ్ళు పలగొట్టినోనికి ఇలువేయండి ఫ్రెండ్స్, ఆ బొకరగాళ్ళకి ఇలువేయకండి. ఆ శిల్పాలు చెక్కుతారు చూడు, వాళ్ళకి ఇలువేయండి. చిత్రాలు చిత్రించే చిత్రకారునికి ఇలువేయండి. కూర్చొని తినటోనికి ఇలువేయకండి. కష్టపడి సంపాదించినోనికి ఇలువేయండి. తిని తిరిగినోనికి ఇలువేయకండి ఫ్రెండ్స్. అది నా మనసులోని బాధ. ఇక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.